అంటానా?
లేదు లేదు, అందరం నాగా నాగకన్యలేమే.
ముద్దక్క ముద్దక్క నాగరేల కానీ ముద్దక్క మూడు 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 తోళ్ళ పుట్టినావు, ముగ్గురు వెనక పుట్టినావు కాదు.
ఇగో మనం బావి కాడికి వెళ్ళిపోయి మనం బావిలో దునికి మనము తానాలు ఆడి
ఆ. ఆ.
బయలు దురుకుదాం అని పోయి
ఆ పూలన్నీ కోసుకొని.
చచ్చిపోవాలి మన బాయిలో
ఏ నాకనేలా ఎందుకు చచ్చిపోతామే?
ఇగో దురుకుతా దురుకుతాం కానీ మనిషికో బండ బండ కట్టుకుందాం మేడకు.
ఎందుకు
ఏ మనకు మయమే తెలుసు కదా,
అన్ననే మునిగిన మునిగినట్టు అన్న మునిగితే కొట్టుకుంటూ ఉండాలి.
చిచి అట్లా ఉండవమ్మా.
మయమే సుత్తం మనం చావద్దు.
మనము నాగేంద్రుని బిడ్డలం కాబట్టి ఆ పూల తోటలో ఆటలు ఆడుకొని
ఆటలు.
అవును.
తానాలు చేసి
నీలంగి ఇట్లా ఇక బతుకమ్మతో కోరి ఆడదాం పావులు.
అక్కమని ఏడుగురం అంటే ఏడుగురు ఆరుగురం అక్క వెళ్ళి అన్నాం.
ఆహా. ఆహా.
ఆ కాశీపాక తోటకి ఎలాంటిగా వస్తా ఉన్నాం.
ఆ.
అల్లల నేరాడి అల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి నిర్మలో నిర్మల అల్లో నీల పాడుకుంట పాడుకుంట మేము వచ్చేదాన్ని అల్లో అల్లో నేరాడి నిర్మలో నిర్మల నిర్మలో నిర్మల
మీలో గట్టి కట్టుకుంటే బట్టలు దెబ్బ దెబ్బ కూసిపోవట్టే మీ వెనకబడి గట్టి కాబట్టి మీరు మీరు వెళ్తారు కానీ మీరు దూరం అవుతారు దూరం అవుతారు అంటే నీ బరుబాతులు కట్టి అబ్బో ఎట్లా ఉరికి రావాలని మళ్ళీ చుట్టుకున్నా ఆశం కాబట్టి నేను మీరు ముందు చుట్టాను నాకు ఆశాగా పడిగించుకున్నా.
ఆ. ఆ.
నేను ముస్సు ముస్సు పడిగించుకున్నా.
ఆ.
ఇక
నువ్వు మనము ఆడోళ్ళం కాబట్టి అందంగా ఉండాలని అమ్మ అట్లా కట్టుకోవాలి.
ఆ.
మంచిగా కట్టుకునేది కాదా అని.
పుష్పవనానికి వచ్చాము.
పాడుకుంటా పాడుకుంటా
నల్ల పావులు నల్ల సారకల పావులు నేను
ఈ పూల తోటకు వచ్చాము.
ఆహా.
వస్తున్నామా?
పూలన్నీ కోసుకోవద్దా తల్లి?
చూసుకోండి, మాట్లాడుకోండి.
కోద్దాం అక్క, కోద్దాం చెల్లా.
పూలన్నీ కోసుకుందాం కదా.
ఆ.
పూలు కోసుకుంటామని ఏడుగురం ఆరుగురం ఏకమయ్యి పూలాంటిగా పోతున్నాం.
ఆ.
ఆహా.
ఆ.
ఆహా పువ్వులు కోసేదా ఓ పువ్వులు మధ్య పోతే ఉండేటి మల్లె పూలు కోసేదా ఓ పువ్వులు మధ్య పోతే ఉండేటి మల్లె పూలు కోసేదా పూలు మధ్య పోతే ఉండేటి మల్లె పూలు కోసేదా మల్లెలు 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 చాబంతులు మల్లెలు మల్లెలు చాబంతులు కంచుకోతల మాధవ పూలు పూలు కోసెదా. ఓ పువ్వులార మధ్య పూసి ఉండేటి మల్లె పూలు కోసెదా. వీరబ్రహ్మము గోరిన పూలు సాధు సీతయ్య కోసిన పూలు వీరబ్రహ్మము గోరిన పూలు సాధు సీతయ్య కోసిన పూలు. అక్క పువ్వులన్నీ కోసుకున్నాం గాని తర్వాత స్నానం ఆడదామక్క. రాండే అక్కలారా.
ఓ వస్తాను.
ఆహా, ఆరుగురం నాకనీలము పువ్వులన్నీ కోసుకున్నాం,
ఆహా
అవునయ్యా.
దండలు అల్లుకొని కీరి జడల్లో పెట్టుకున్నాం.
ఆహా
ఆహా
ఈ సోల్పు చింతల సోమనాల బాయిలా
ఆహా
అవునయ్యా.
పిడివాడి ఈతలు కొట్టుకుంటా స్నానాలు చేస్తున్నాం కాబట్టి
ఆహా
అవును.
చాలా నిద్ర వస్తుంది.
చెల్లె నీకు నిద్ర వస్తుందా? అయ్యో నా కూరు పట్ల వస్తాను.
ఊరు పట్లు కాదే, మీరు ఇంకా ఐదుగురు ఉన్నారు కదా, ఐదుగురు మనం
ఆ ఆ
పుష్పవనము లోపల ఇలా
ఆరుగురం వచ్చినాము.
ఆ
అగో
పుష్పాలు కోసుకొని ఇలా ఆటలాడుతున్నారు వాళ్ళు.
ఆట ఆడు అట
ఆడుకున్నాం.
ఆడుకోవాలి.
ఆహా,
మళ్ళా ఆడాలి.
మళ్ళీ ఆడుకుందామా?
ఆహా.
మళ్ళా ఆడు, ఏం కాదు.
బతుకమ్మ ఆట ఆడుకుందామా మరి?
ఓ తల్లి, ఏ ఆటలైనా మంచిదే. పూలు పుష్పాలు కోసి ఆటలు ఆడదాము.
ఆహా ఆహా
ఆహా.
పూల పూలన్నీ కోసుకున్నాం, బతుకమ్మలు ఆడినాం, బతుకమ్మలు అలా పెట్టినాం.
ఆ.
బతుకమ్మలు ఇక్కడ పెట్టినాం, మూడు బాగా ఆడుకున్నాం. ఈడ
ఒట్టు కూడా అయితే వల్ల చింతపండు అయిపోయిన మీద.
మూడు బాగా ఆడినాక అలా పెట్టినాం బతుకమ్మలు. బతుకమ్మలు ఏడుగురం ఏడు దిక్కులుండి ఆడదాం పాటిగా.
రామ రామన రామ ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామన్న వాయనే ఉయ్యాలో, రేగల్లుతున్న ఉయ్యాలో, రామన్న వాయనే ఉయ్యాలో, రేగల్లుతున్న ఉయ్యాలో, భీమన్న వాయనే ఉయ్యాలో, పిట్టరాశి గారి ఉయ్యాలో, భీమన్న వాయనే ఉయ్యాలో, పిట్టరాశి గారి ఉయ్యాలో, భీమన్న వాయనే పిట్టరాశి గారి ఉయ్యాలో.
తిరగండి తిరగండి. జీవన వాయనే ఉయ్యాలో, పిట్టల శ్రీకారి ఉయ్యాలో.
అమ్మా ఏ నువ్వు పాట పాడరాదు,
ఇట్లే ఇట్లా ఇగో.
నోటి వాడు.
ఏందే నేను పాట పాడన్నా?
పాట పాడు.
ఆ, పాడాలి.
నీ నీ వెనక నేను పాడతా, మళ్ళా నా వెనక చెల్లె పాడుతుంది, చెల్లె వెనక అక్క పాడుతుంది.
ఆ. ఇరు తల్లి వాడుతుంది ఇక.
ఆ రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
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 హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో,
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి హరి
ఆ శ్రీలక్ష్మిని మైమలే గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోసులమ్మ.
ఆ శ్రీలక్ష్మిని మైమలే గౌరమ్మ చిత్రమై.
దొంగ ముండ అదేమో బతుకమ్మ, దాని చుట్టూ కాలు దింపబడుతుంది.
దాని చుట్టూ దింపుతానా, దాని మీద ఇట్లా దింపుతానా నిమజ్జం మీద. మనం రెండు అగరబస్తులు అల్ల పెట్టి ముట్టిత్తివి, దాని కోబత్తులు అల్ల పెట్టి దీపం ముట్టిత్తివి.
అవును,
దాంట్లో ఇంత అది అదేమిటి మనం పెట్టింది ఆ గౌరమ్మ పెడితే ఇంత ముద్ద చేసి పిండి, ఆ పల్లి పిండి వాసనకు ఈగలు వచ్చి ఆలుతాయి.
గౌరమ్మ పెట్టినాం.
నోరుతోటి ఊపుదామంటే నోరు పాట పాడబట్టే, చేయితోటి ఇట్లా అందామంటే చెయ్యి చప్పట్లు కొట్టబట్టే, మరి చప్పట్లు తప్పుతాయి, నోరు మాట తప్పుతుంది అని మీరు పాడేది పాడగానే మాట మాట కలుపుకుంటే ఇట్లా ఊపుతాను ఈగలు.
చప్పట్లు ఆహా, చిచి,
గౌరమ్మ మీద ఈగలు ఆలుతాయి అని
వద్దు తల్లి, అట్లా ఆడితే చేయొద్దు.
మరి కాలేరికా ఉన్నది, ఇట్లా స్టెప్ వేసినట్టుంటుంది, ఇట్లా వేసినట్టుంటుంది, స్టెప్ వేసినట్టుంటుంది, ఇట్లా వేసినట్టుంటుంది
ఆహా, ఆటలు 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 అన్నీ ఆడుకున్నాం.
అని ఆటలు ఆడుకున్నాయి. ఈ గౌరమ్మ తీసి ఎక్కడ వారుతా?
ఏ ఎడవారెత్తరే
పూల వారద్దామా లేకపోతే బాయిల వారిసేద్దామా?
చెట్టు కింద పెట్టాలి.
చిచి చెట్టు కింద పెట్టాలమ్మా.
పచ్చని చెట్టు కింద పెట్టద్దాం.
చెట్టు కింద పెట్టేద్దాం.
ఆహా, లేవే లేవే గౌరమ్మ అని పాడవా?
ఆహా, ఆ బతుకమ్మని పట్టుకొని చెట్టు కింద పెట్టినాం.
పాడు ఏం కదా.
ఆహా,
చెట్టు కింద పెట్టి ఇక తానాలు చేస్తాను.
మీరు అక్కలై పుట్టింది కానీ పందికొక కుక్కలై పుట్టింది.
చిచి
గౌరమ్మ లేకుండా పాట పాడిన వాళ్ళు ఎట్లా చూసినవే?
నువ్వు ఆడితే
నువ్వు ఆడితే ఏమైంది మరి?
నేను ఎందుకు పాడతాను? మీరు పెద్ద అక్కలు ఉండగా నాకన్నా ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు, నేను ఫీల్ కాదా?
ఆహా, తానాలు చేసే చేసుకుంటేనే చాలా నిద్రలు వస్తానే అమ్మా.
ఆహా,
నిద్ర వస్తాంది కాబట్టి ఐదుగురు చేతులు అల్లుకొని చేతుల మీద నిద్రపోతాను. ఎప్పుడు ఆ చేతుల మీద నిద్రపోతున్నాదో నిద్రపోయేది పోవంగానే కలగంటి కలగంటి నేను కూడా కలని కలగన్నా నేను కలగంటి కలగంటి నేను కూడా చక్కని కలగన్నా నేను కలగంటి కలగంటి కూడా చక్కని కలగన్నా నేను కలగంటి కలగంటి నేను కూడా చక్కని కలగన్నా నేను కలగంటి కలగంటి.
అవును అవును,
అయ్యో
అల్లుకున్నాం చేతులు అల్లుకున్నాం, కలగనలేదు పండుకున్నాక.
ఇంకేది కూడా అయిపోతలేదా అమ్మా?
అయిపోతలేదు. నువ్వు పాడతాను కావచ్చు కళలు కానీ ఇంట్లో ఊపుతాను స్టైల్లో.
లేవే చక్కటి కళ అంటే ఎలాంటి కళ అంటే మనం ఆరుగురమే ఇక్కడికి వచ్చి ఆటలు ఆడుకుంటున్నాము, స్నానాలు చేస్తున్నాము.
ఏం కలగన్నావు? అవు
మన చిన్న చెల్లున్నది కదా ఏడేడు మేడల్లా, ఎవరో నరుడు మన నాగలోకం వచ్చి మన చిన్న చెల్లని దేవంగనాదేవి
ఉన్నది.
ఐదు మల్లెపూల కంటే అరభాగం తక్కువ ఉన్నది అమ్మాయి మన చెల్లె. మన చెల్లెని కళ్యాణం ఆడిపోయినట్టు అనిపిస్తుంది నా కలల.
ఏమైంది అక్క? మన చెల్లెని ఎవడో నరుడు వచ్చి ఈ నాగలోకం వచ్చి కళ్యాణం ఆడిపోయినట్టు కలగన్నావా?
అవను.
ఎవడొస్తాడే నరుడు వస్తాడో ఈ మన రాజ్యం మంచి మంచి వాళ్ళు వచ్చి బూడిద అయిపోయారు. అట్లా వాడు మన నాగలోకం రావనంటే నరుడు రాడు.
అవను.
అట్టికాలే అది ఎన్నో పీడకలలు వస్తాయి వస్తాయి అవి.
అంతేనా?
ఆ నా చేతుల మీద మీద వన్న వాటికి ఉయ్యాలు ఊపినట్టు ఎక్కడికో ఎత్తుకపోయినట్టు అవుతుంది, ఎన్నో వారేసినట్టు అవుతుంది, ఎక్కడో తీసుకుపోయి ఎత్తేసినట్టు అవుతుంది.
అంతేనా? అంతేనా? కాదమ్మా, ఆ కళ నిజమవుతుందా అబద్ధమవుతుందా అని.